నమస్తే అండి. మనం చివటం గ్రామం సాధు అమ్మ అవధూత అయిన సాధు అమ్మ 43వ పుణ్య ఆరాధన కార్యక్రమానికి వచ్చాము. ఈ ఛానల్ Nature Meditation Channel చూసే ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు ఈ సాధు అమ్మ కార్యక్రమాలన్నీ దగ్గరుండి చూపించే ప్రయత్నం చేస్తున్నామండి. దయచేసి మీకు మా ఛానల్ మేము చేసే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. వెళ్ళి ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో దగ్గరుండి చూద్దాం. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. దగ్గరగా రఫ్గా 10 ఏళ్ళు అయిందంటండి విగ్రహం. దీన్ని కట్టించి దీన్ని చూపించే ప్రయత్నం మేము చేస్తున్నామండి NMC channel. బా మహా అద్భుతం, ఎంత అద్భుతంగా ఉందో కదండి. చాలా అంటే చాలా అద్భుతం. శ్రీ ఆంజనేయం. ఇప్పుడు ఇక్కడ రామాలయం ఉందండి. ఈ రామాలయం కూడా చూద్దాం. ఇక్కడ ఆ అమ్మగారు ధ్యానం చేసిన, అలాగే ఆవిడ సజీవ సమాధి అయిన స్థలం కూడా. ఈ రామాలయాన్ని అమ్మవారు ఉన్నప్పటి నుంచి కూడా ఉందండి ఈ ఊరు వాళ్ళు చెప్తున్నారు. అప్పట్లో కూడా చిన్న రీకన్స్ట్రక్షన్ జరిగిందండి. అది ఒకసారి రామాలయాన్ని కూడా మనం విచ్చేద్దామండి.
ఎలా జీవించాలో తెలియవాడు. అదే జీవితాన్ని ఎలా జీవించాలో తెలిసిన వాడికి సంఘర్షణ లేదు. ఎలా జీవించాలో తెలియాలంటే సంస్కృతి. ఆ సంస్కృతి కనుక మనకు అలవాటు
ఇదండి రామాలయంలో ఉన్నామండి మనం. చాలా అద్భుతం అంటే చాలా అద్భుతం. ఇక్కడ దీని ఫోకస్ రామకోటి స్తూపం అని ఇక్కడ శ్రీరామకోటి రాసి ఇక్కడ చదివిస్తూ ఉంటారండి. అద్భుతం అంటే చాలా అద్భుతం. ఇదే అండి రామకోటి రాసి ఇక్కడ రాముల వారి వద్ద ఆంజనేయ స్వామి వారి వద్ద పెడుతూ ఉంటారు. చాలా అద్భుతంగా.
వెళ్ళినప్పుడు ఆ సంస్కృతిని మనం పారాయణ చేసినప్పుడు మన భావం ఎలా ఉండాలి?
ఇక్కడ
మన భావం ఎలా ఉండాలి? అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి?
ఇక్కడ అద్భుతంగా వీడియో క్లాసెస్ చెప్పడం జరుగుతుందండి. క్లాసులు చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ ఒక మాస్టర్ గారు అమ్మవారి గురించి, ఆవిడ చేసిన జ్ఞానం గురించి అన్నీ కూడా చెప్తున్నారండి. మీకు చూస్తుంటే బాగా కనిపిస్తూ ఉంటుంది. అద్భుతం.
ఎలా ఉండాలంటే అది ఎలా ఉన్నాడు మాస్టర్ గారు?
రామాలయం చూశారు కదండి, ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఇప్పుడు సాధు అమ్మగారి ధ్యాన కుటీరంలోకి మనం వెళ్దామండి. ఆ ధ్యాన కుటీరం ఎలా ఉందో కూడా చూసే ప్రయత్నం చేద్దాం రండి. నాతో దయచేసి ఈ NMC ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి వారు కూడా ఈ యొక్క వీడియోని ఆదరిస్తారని NMC channel తరపు నుంచి కోరుకుంటున్నాం.
వేరే భక్తులు వచ్చారనుకోండి, పిల్లలు ఉంటారు. బాబా అంటారు, నేను రోజు కాసిన ఇస్తారు. అంటే ఆయన
ఇప్పుడు మనం అమ్మవారి ధ్యాన కుటీరంలోకి వచ్చామండి. రండి చూద్దాం. ఇక్కడ సంగీతనాదంతో భజనలు జరుగుతున్నాయి. వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా మీకు ధ్యాన కుటీరం అయితే చూపిస్తున్నాం. ఇదిగోండి, మనం అమ్మవారి ధ్యాన కుటీరంలోకి వచ్చాము. ఆవిడ ఇక్కడే ధ్యానం చేస్తూ సజీవ సమాధి అయినట్టు. ఇదిగోండి, ఇదే అండి మన అమ్మవారి ధ్యాన కుటీరం. ఎంతో అద్భుతంగా ఉంది.
మైక్ అసలు పడమను.
అదే చేస్తాం, అవి చేస్తాం. ఇప్పుడు అమ్మవారి విగ్రహం దగ్గరికి వచ్చామండి. మన అద్భుతంగా ఉన్నారండి అమ్మవారు కూడా. మీరు చూస్తున్నట్లయితే అమ్మవారు సాక్షాత్ ఒక ధ్యాన స్థితిలోనే ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం అమ్మవారి సమాధి దగ్గరికి వెళ్దామండి. అమ్మవారి సమాధిని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇదిగోండి అమ్మవారి సమాధి. చూస్తున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. ఇది 43వ పుణ్య ఆరాధన జరుగుతుందండి ఇక్కడ. ఇక్కడ చూస్తున్నట్లయితే జనాలు అమ్మవారిని భజన చేయడం జరుగుతుంది. మరి చూసినట్లయితే ఈ అమ్మవారి ఆరాధనకి, పుణ్య ఆరాధనకి ఎంతో చక్కని డెకరేషన్స్, ఎంతో చక్కని లైటింగ్ కూడా పెట్టడం జరుగుతుందండి. అసలు చాలా అంటే మహా అద్భుతం అండి లైటింగ్. చూపించే ప్రయత్నం చేస్తున్నాము, చూడండి ప్రేక్షకులారా.
ఇప్పుడు మన ఛానల్తో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి వాళ్ళ యొక్క ఆనందాన్ని పంచుకోవడానికి సుధారాణి గారు నర్సాపేట నుంచి వచ్చారండి. వారి యొక్క అనుభవాల్ని ఒక్క నాలుగు మాటల్లో ఆవిడ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ 43వ పుణ్య ఆరాధన అమ్మవారిది ఎలా అనిపిస్తుంది?
అంటే అమ్మ చాలా గొప్ప మహాత్మురాలు. చివటం అమ్మ అంటే అవధూత అంటే ఆవిడకి మించిన వాళ్ళు ఇంకెవరు లేరని మాస్టర్ గారే చెప్తారు, భరద్వాజ మాస్టర్ గారు. అలాంటి ఆశ్రమానికి మనం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. అలాగే అందరు భక్తులందరూ కూడా చాలా సంతోషంగా వచ్చి కార్యక్రమాన్ని చాలా ఆనందంగా భజనలు చేసేవాళ్ళు భజనలు, సత్సంగాలు జరగ సత్సంగాలు, సేవ చేసేవాళ్ళు సేవ చేసుకోవడం, అందరూ ఆనందంగా పంచుకుంటున్నారు ఈ కార్యక్రమాన్ని.
ఓకే ఓకే అమ్మ, అలాగే అమ్మవారి గురించి ఒక నాలుగు మాటలు మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి అమ్మా.
అంటే అమ్మ గురించి, అమ్మ చరిత్ర చదివితే మన అమ్మ గొప్పతనం అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ అమ్మ ఇంటి దగ్గర అమ్మ నాకు జ్వరంగా ఉంది తలుస్తేనే ఆ జ్వరం తగ్గిపోతుంది ఆవిడ. అంటే మనకి జ్ఞానబోధ చేస్తుంటారు ఈ అవధూతలు అందరూ కూడా, అమ్మగారు అమ్మ లాంటి వాళ్ళు. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఆ లీలలు ఎన్ననంటే మనం ఎలా చెప్పుకోగలుగుతాం అంటే, ఇప్పుడు నాకు సంతానం లేదు అమ్మా అంటే సంతానం ఇవ్వగలుగుతుంది.
ఓకే
ఆకలితో వచ్చిన వాళ్ళకి అమ్మ అన్నం పెట్టేది. ఈ జీవరాశులు అన్నిటికీ అంటే కుక్క అని లేదు, ఏదీ లేదు, ప్రతి జీవరాశికి కూడా ఆవిడ శ్రద్ధ ప్రేమతో చూసేది.
ఓకే
ఆ ప్రేమతత్వాన్ని మనకు కూడా పంచుతుంది ఆవిడ.
సాక్షాత్తు ఆవిడ అవధూత అనడానికి మీ యొక్క మాటల్లో చాలా అంటే చాలా అద్భుతంగా అర్థమైందమ్మా. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మాతో పంచుకున్నందుకు మా NMC channel తరపు నుంచి ధన్యవాదాలమ్మా. ఒక్క నిమిషం స్టార్ట్ చేయగలరు. ఓకే అండి, ఇప్పుడు మన ఛానల్ స్టూడియోలోకి సత్యవాణి గారు నరసరావుపేట నుంచి వచ్చారు. వారు కూడా వారి ఆ అమ్మవారితో ఉన్న అనుభవాలు అలాగే అమ్మవారి గురించి ఒక నాలుగు మాటలు చెప్తారంట. ఆవిడ మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే మేడం, మా channel NMC meditation madam, nature meditation ఛానల్కి మీకు స్వాగతం. మా ఛానల్తో కొంచెం అమ్మవారి గురించి ఒక నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుచున్నాం.
4 మాటలంటే అమ్మ గొప్ప అవధూత. మేము ఇది 4 సార్లు నుంచి వస్తున్నాము. చాలా ఆనందంగా, ప్రశాంతంగా బావుంటది అమ్మ దగ్గరకొస్తే.
ఎన్నాళ్ళుగా వస్తున్నారు ఈ కార్యక్రమాలకి?
ఈ కార్యక్రమం రావటం ఇదే ఫస్టు. విడిగా వస్తాం, అప్పుడప్పుడు వస్తాము.
ఇక్కడికి మామూలుగా వస్తూ ఉంటారా?
ఆ! ఒక 3 టైమ్స్ వచ్చాము.
ఇక్కడ ధ్యానం అది చేస్తుంటారా మీరు?
ఆ! చానా మంది కాకపోయినా పారాయణ, సత్సంగం అలా చేసుకుంటాం.
ఓకే, అద్భుతం మేడం. మరి అమ్మవారి గురించి ఏమైనా ఒక నాలుగు మాటలు చెప్పండి మీకు తెలిసిన వాటిల్లో.
అమ్మ చెప్పాలంటే ఇంకా అమ్మ అవధూత, ఇంకా మహాత్మురాలు, చాలా గొప్ప విశేషమైన మహాత్మురాలు. ఇంకా ఆమె దగ్గరకు వస్తే ఎవరికైనా అనుభవాలు వస్తాయి.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ కేటాయించి అమ్మవారి గురించి చెప్పినందుకు ఛానల్ తరపు నుంచి thank you madam. అలాగే నర్సరావుపేట నుంచి పద్మజ గారు అని వచ్చారండి మన స్టూడియోలోకి. ఆవిడను కూడా అమ్మవారి గురించి నేను ఒక్క నాలుగు మాటలు చెప్తాను, నా అనుభవాలను కూడా షూట్ చేయండి అంటూ వచ్చారండి. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం అమ్మవారి గురించి. నమస్తే మేడం. పద్మజ గారు, మీ యొక్క నాలుగు మాటలు మా ఛానల్కి పంచండి అమ్మవారి గురించి.
ఆ అమ్మగారి దగ్గరికి వస్తే చాలా బాగుంటుందండి. మేము ఇది మూడోసారి రావడం. అంటే ఇట్లా తిథి అనేది ఇప్పుడే ఫస్ట్ టైం మేము రావడం.
ఎలా అనిపిస్తుంది ఈ కార్యక్రమం అంతా చూస్తుంటే?
చాలా బాగుంది.
ఓకే మేడం, thank you అండి. మీ పేరు?
సాయి మాధవి అండి. చివటం అండి.
ఓకే.
బెల్లం మార్కెట్.
ఆహా, ఓకే Okay, super.
చివటమేనండి.
Okay. నమస్తే. ఇప్పుడు ఛానల్ చూసే ప్రేక్షకులకి ఈ చివట గ్రామంలోనే ఉంటూ ఈ చివటంలోనే ఈ అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉండే పావని కదా, పావని గారు, ఆవిడ సాయి మాధవి గారు మనతో ధ్యాన అనుభవాల్ని, అదే అమ్మవారితో ఉన్న అనుభవాల్ని పంచుకుంటారని వచ్చారండి.
సాయి మాధవి అండి.
వారి యొక్క అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
అమ్మవారి గురించి అలాగే ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి ఒక నాలుగు మాటలు మీ మాటల్లో చెప్పండి మేడం.
నమస్కారం అండి. నాకు సాధు అమ్మగారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసండి. ఎందుకంటే సాధు అమ్మ నిజంగా సత్యమైన తల్లి. అలాగే మాకు జరిగిన అనుభవం ఏంటంటే, నేను పుట్టడానికి ముందు మా అమ్మగారు మా అమ్మమ్మ 2004లో ఇక్కడికి వచ్చి అమ్మని ప్రార్థించుకున్నారు. అమ్మ నాకు ఒక్క బిడ్డని ఇయ్యని ప్రార్థించుకున్నారు. కరెక్ట్గా అలా ప్రార్థించుకున్న ఒక్క సంవత్సరానికి 2005లో నేను పుట్టడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి మా కుటుంబ సభ్యులం అంతా ప్రతి ఆరాధనకి మేము ఇక్కడికి వచ్చి అమ్మని దర్శించుకుని అమ్మ ప్రసాదం స్వీకరిస్తున్నాము. నిజంగా ఈ రోజున మేము ఇలా ఉన్నాము అంటే అమ్మ వల్లే. అలాగే అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, మనకి ఏది మంచిదో అమ్మకు తెలుసని. కాబట్టి నా జీవితంలో ఏది జరిగినా అది మంచైనా చెడ్డైనా అది అమ్మ అనుజ్ఞ అని భావిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతిదీ నేను అమ్మ మీద భారం వదిలి చాలా ప్రశాంతంగా జీవిస్తున్నాను. ఆ సాధు అమ్మ సత్యమైన తల్లి, నిజమైన తల్లి, దైవం.
ఓకే మేడం. అలాగే ఆ అమ్మవారితో మీ ట్రావెలింగ్ గురించి ఏమైనా చెప్తారా ఇంకొంచెం?
మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం అలవాటేనండి. ఆవిడ చిన్నప్పుడు ఆవిడ దర్శించుకున్నాను. ఆవిడ్ని నేను చిన్నప్పుడు దర్శించుకున్నాను. ఆవిడ ఇక్కడ కుటీరంలో ఉండేవారు. ఆవిడ నేను ఇంచుమించు 10 సార్లు దర్శించుకున్నానండి. ఆవిడని ఎప్పుడు ఇక్కడికి వచ్చినా చాలా ప్రశాంతత దొరుకుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడికి మాకు రావడం అలవాటు.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel NMCతో పంచుకున్నందుకు మా ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలండి. Thank you. ఈ ఛానల్ చూసిన ప్రతి ప్రేక్షకులకి కూడా అర్థమై ఉంటుంది కదా, చివట గ్రామం ఆ సాధు అమ్మగారు 43వ పుణ్య ఆరాధన కార్యక్రమం ఎంత అద్భుతంగా జరుగుతుందో ప్రతి ఒక్కరు చూశారు. ఆవిడ యొక్క సమాధిని చూపించాం, ధ్యాన కుటీరాన్ని చూపించాం. అలాగే ఆవిడతో ఉన్న భక్తులు వాళ్ళ అనుభవాలు కూడా ఛానల్లో చెప్పడం జరిగింది. ఇది మా Nature Meditation ఛానల్కి ఇంతటి అవకాశం ఇచ్చిన నరేంద్ర గారికి, అలాగే వాళ్ళ అమ్మగారికి మమ్మల్ని పిలిచి షూటింగ్ చేయమని అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే Nature Meditation Channel చూసే ప్రతి ప్రేక్షకులకి మేము చేసిన ఈ చిన్న ప్రయత్నం, ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.